వల్లి నువ్వే కూర్చో అక్క, పెద్ద కోడలివి కదా, అందులోగా పెద్దదానివి, నువ్వే కూర్చో అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే దగ్గరుండి పూజ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. పంతులు గారు మా అక్కే పూజలో కూర్చుంటుంది, ఇంటి పెద్ద కోడలుగా తనే చేస్తుంది అని అనేసరికి భాగ్యం అయితే షాక్ అవుతూ ఉంటుంది. వీలేంటి ఇలా రివర్స్ అయిపోయారు అని అనేసరికి అక్కడే ఉన్న ఆనందరావు కూడా షాక్ అవుతూ ఉంటాడు. వీలేంటి ఎంత సులువుగా ఒప్పుకున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో వల్లి. ఇక పంతులు గారు ఇంకేమైనా కావాలా అని చెప్పేసి పూజకి అన్నీ ఉన్నాయా ఇంకేమైనా తేవాలా అని చెప్పేసి నర్మద అయితే పంతులు గారితో అడుగుతూ ఉంటుంది. రామరాజు గారిది రైస్ మిల్లు కదమ్మా, అన్నపూర్ణాదేవి ధాన్యాన్ని తీసుకొచ్చి పెట్టారు, ఇంకా మీకు సంబంధించినవి నగలు ఏవైనా తెచ్చిపెట్టి ఉంటే తెచ్చి పెడితే అమ్మవారికి మంచిది, ఎవరి నగలతో వాళ్ళు పూజ చేస్తే చాలా మంచిదని అంటారు అని అనేసరికి వల్లి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. సరే పంతులు గారు అని నర్మద అనేసరికి వీళ్ళు పూజకి ఒప్పుకోవడానికి కారణం ఇదన్నమాట అని చెప్పేసి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ నగలు తెచ్చి పెట్టి పూజ స్టార్ట్ చేస్తామమ్మా అని చెప్పేసి పంతులు గారు అనేసరికి వీళ్ళు పూజ ఒప్పుకుంది నగల కోసం అన్నమాట. ఇప్పుడు నేను నగలు బయట పెడితే ఏమవుతుంది అని అనేసరికి సరే పంతులు గారు వెళ్ళి తెస్తాం అని ప్రేమ అంటూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నగలు ఎలా తెస్తుంది అని. ఇక వీళ్ళు ఇదంతా బయట పెట్టడానికి ఇదంతా ప్లాన్ చేశారు, వ్రతం చేయడం అవన్నీ అని అనేసరికి అక్క వెళ్ళి నగలు తెద్దామా అని అనేసరికి వేదవతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వెళ్ళండి అమ్మా, ముహూర్తం టైం అవుతుంది వెళ్ళండి అని చెప్పేసి పంతులు గారు అనేసరికి పదక్క వెళ్ళి మనం నగలు తెద్దాం అని చెప్పేసి భాగ్యం వల్లితో అయితే నర్మద అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఏం నగలు తేవాలి, నేను అసలే ప్రేమ నగలు మార్చేశాను, మిగిలినవి గిల్ట్ నగలు, అవి ఎలా తెస్తాను అని చెప్పేసి అనేసరికి ఏంటక్క ఆలోచిస్తున్నావు నగలు తెమ్మంటే అని అనేసరికి భాగ్యం కూడా భయపడుతూ ఉంటుంది. వీళ్ళు ఇలా ప్లాన్ రివర్స్ చేశారేంటి అనేది అనుకుంటూ ఉంటుంది. సరే వెళ్ళి తెస్తాను అని చెప్పేసి అనేసరికి ఏం తెచ్చేది ఇప్పుడు కానీ నేను తెచ్చిన నగలు అందులో ప్రేమవి కానీ ప్రేమ చూసింది అంటే నా బండారం బయటపడుతుంది, ఇప్పుడు ఎలా ముందు నొయ్యి వెనకన గుయ్యి అన్నట్లుగా ఉంది నా పరిస్థితి అని చెప్పేసి వల్లి నగలు మార్చిన విషయం గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. వీళ్ళకి ఈ విషయం తెలిసిందంటే ఖచ్చితంగా నన్ను బయటకు తోసేస్తారు, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అనేది చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రా అక్క అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే ముందుకు నెట్టుతూ ఉంటారు. వెళ్ళు వెళ్ళి నగలు తెస్తా అని చెప్పేసి నర్మదా ప్రేమ అనేసరికి ఇక భాగ్యం అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. వీళ్ళు ఎంతకు తెగించారు అనేది అనుకుంటుంది.